హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ బందర్ రోడ్డుకి దగ్గరగా కానూరు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. లిఫ్ట్, కార్ పార్కింగ్తో ఉన్న ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వీడియో ఇప్పుడు చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో, ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది కామన్ క్యారిడర్ అండి. ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. ఇది మనకు సేల్కి వచ్చిన flat. Entrance mosquito net door, సింహద్వారం టేకు సింహద్వారం, మంచి డిజైన్ వచ్చింది, పాలిష్ వర్క్ తోటి బాగుందండి. సుమారుగా సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా కూడా మనకి సీలింగ్ కానీ కబోర్డ్స్ కానీ ఏం చేసలేవండి, ఓపెన్గా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ కాబట్టి మీకు ఎటువంటి హీట్ కూడా ఏమి ఉండదండి, వేడిగా ఉండదు. సో చూస్తున్నారు కదా, విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ వస్తాయి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ లాగా చూస్తున్నారు కదా. ఇక్కడే మనకి టీవీ యూనిట్ కబోర్డ్ వచ్చిందండి. టీవీ యూనిట్కి సంబంధించి సిమెంట్ ర్యాక్స్ అనమాట, వుడ్ కబోర్డ్స్ లేవు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. ఇది master bedroom. So bedroom size అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ వచ్చింది, లోపల వాష్ బేసిన్ కూడా వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉన్నాయి. సో ఇక్కడ వుడ్ కబోర్డ్స్ అనేది చేయించుకుంటే బాగుంటుందండి. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసుకుంటే బాగుంటుంది. సిక్స్ బై సిక్స్ అయినా వేసుకోవచ్చు, కానీ కొంచెం కంఫర్టబుల్గా ఉండాలనుకుంటే సిక్స్ బై ఫోర్ వేసుకుంటే బాగుంటుంది. చుట్టూ కూడా సొంత అయితే వచ్చింది. ఇది కామన్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ. ఇందులో ఇండియన్ బేసిన్ ఇచ్చారు. ఇది వంటగది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్, పూజ మందిరం కూడా ఏర్పాటు చేసుకోవాలి. గ్యాస్ కట్ ఉందండి, షింక్ ఉంది, పైన అటక కూడా వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, చుట్టూ ఉండే ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్, చాలా బాగుంటుంది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సుమారుగా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై వరకు ప్లింత్ ఏరియా వస్తుంది అనమాట. అన్డివైడెడ్ షేర్గా సుమారుగా ఇరవై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయల ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చింది. రేట్లో ఎటువంటి మార్పు ఉండదన్నమాట. చుట్టూ కూడా సొంత ఉంది కాబట్టి మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. సో మీరు వాష్ ఏరియాగా యూజ్ చేసుకోవడానికి, బట్టలు ఆరేసుకోవడానికి వాటికి కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. బందర్ రోడ్డు దగ్గరగా ఉండే కానూరు ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, పర్సనల్ లోన్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో వాళ్ళు ఈ ప్రాపర్టీ అనేది కొనుక్కుంటారేమో, సో తప్పకుండా వాళ్ళకి కూడా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.